శ్రీ గురుభ్యో నమః. శ్రీ సాయినాథాయ నమః. సాయి సచ్చరిత్ర నుండి కొన్ని మంచి విషయాలు ఈరోజు మనం మననం చేసుకుందాం. అనేక మంది జనులు తమ సంసారంలో మధ్యలో వదిలి అడవులకు గుహలకు పోయి జన్మరాహిత్యము మోక్షం పొందుటకు ఆరాటపడి సన్యసిస్తారు. కానీ మానవుడు బ్రహ్మచారి ఆశ్రమం నుండి సంసారంలోనికి అంటే గృహస్థునిగా మారినప్పుడు మోక్షమునకు జన్మరాహిత్యమునకు సన్యసించే పని లేదు. అభిమానము, ధనతృష్ట, పేరాస, అహంకారము లేకుండా విషయవాంఛలందు భ్రమరంలాగా త్రిప్పే ఇంద్రియములు చేసే మాయ నుండి తామరాకుపై నీటి బిందు ఎలాగున అంటకుండా చక్కగా ఉంటుందో అలాగున సంసారంలో ఉంటూ తన ధర్మం తాను నిర్వర్తిస్తూ భగవన్నామస్మరణని వదలక జపిస్తూ sadguru హితోపదేశమును వంటపట్టించుకొని సంసారమనే సాగరాన్ని అవలీలగా దాటి ఆ జీవుడు మోక్షప్రాప్తి పొందగలడు. కావున ఏ ఆశ్రమంలో ఉంటూ ఆశ్రమ ధర్మాన్ని విడవద్దు. మిమ్ములను నమ్ముకున్న వారికి కష్టం కలగనీయకుడు. ఓం శ్రీ సాయినాథాయ.